డెబ్బై ఐదేళ్లలో చూడని పెను తుఫాన్. గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో గాలులు. విమానాలు కూడా ఎగరలేని పరిస్థితి. హైవేలు, పార్కులు, రిసార్ట్లు మూసివేత. రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. ఏడు దశాబ్దాల కాలంలో ఎన్నడూ లేని విధంగా టైఫూన్ బెబింకా చైనాపై ప్రభావం చూపుతోంది. చైనాను బెబింకా వణికిస్తోంది. డ్రాగన్ ఆర్థిక నగరమైన షాంఘైను ఈ టైఫూన్ తాకి విజృంభిస్తోంది. గత ఏడు దశాబ్దాల కాలంలో ఈ నగరాన్ని తాకిన తీవ్ర తుఫాను ఇదేనని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించడం విశేషం. బెబింకా దెబ్బతో ప్రజా జీవితం అస్తవ్యస్తమైంది. గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో తుపాను షాంఘైను తాకిందని స్థానిక మీడియా వెల్లడించింది. ఈ నగరాన్ని తుఫాన్లు నేరుగా తాకడం అరుదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుఫాను ఇదే. దీంతో ఆదివారం రాత్రి నుంచి అక్కడి రెండు విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగించాల్సిన వందల విమానాలు రద్దయ్యాయి. పలు రైళ్లు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలు తాత్కాలికంగా మూసివేశారు. ఈ తరహా శక్తివంతమైన తుఫాన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చింది. ఆ తరువాత ఇదేనని చైనా ప్రభుత్వం వెల్లడించింది. ఇటీవలే చైనాలోని హైనాన్ ప్రావిన్స్ను యాగీ తుఫాను ఇబ్బంది పెట్టింది. బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలు కురిశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ఫోన్లలో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదుర్కొన్నారని పలు మీడియా కథనాలు వెల్లడించాయి. తుఫాన్ను తట్టుకునేందుకు ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది. చైనా వాతావరణ శాఖ షాంఘైలో రెడ్ అలర్ట్ ప్రకటన వెలువడింది. రెస్క్యూ చర్యలు నిమిత్తం సహాయక సిబ్బంది భారీగా మోహరించింది. అత్యవసర సమయంలో ప్రజలు ఉండడానికి సహాయక శిబిరాలు ఏర్పాటు చేసింది. షాంఘై నుంచి దూరంగా ఉన్న అన్ని నౌకలు ఓడరేవుకు రావాలని ఆదేశాలు జారీ అయ్యాయి. చైనాలోని దక్షిణ ప్రాంతం నిరంతరం ప్రకృతి వైపరీత్యాలతో పోరాడుతూనే ఉంది. గతవారమే యాగీ తుఫాన్ వల్ల భారీ ఆస్తి నష్టం సంభవించిన విషయం తెలిసిందే. ఇప్పుడు బెబింకా మరో ప్రమాదకర విపత్తుగా ఏర్పడింది.